ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే ఈ ఫ్లవర్ అనేది చేయమని చెప్పారు. ఈ ఫ్లవర్ అనేది ఏంటంటే నెల్లూరు నుంచి రమా గారు చెప్పిన మాట ఏంటంటే, ఈ ఏదైతే ఈ ఫ్లవర్ ఉందో ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏంటి తెలుసా, ముందు ఒక అవుట్లైన్ అనేది ఒక విభాగం అనేది తయారు చేసుకోండి. చేసుకున్న తర్వాత ప్రింట్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఏం చేయాలి, ఇలా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత కరెక్ట్ షేప్ అనేది ప్రింట్ వేసుకున్న తర్వాత ఇది easy work my dear friends. మీరు చాలామంది ఏంటంటే కంగారు పడుతుంటారు ఎలా చేశారా ఏంటి అని చెప్పి. నేను ఎందుకు ఈజీ అని చెప్తున్నానంటే నేను రివర్స్ చేస్తున్నా. రివర్స్ అంటే ఎలా, ఇప్పుడు రివర్స్ అంటే ఏంటంటే ఇక్కడ జరీ లోడింగ్ అనేది వేస్తాను నేను. జరీ లోడింగ్ అనేది వేసేసి అవుట్లైన్ అనేది కలర్ ఇస్తాను. దాంట్లో ఎలా ఉంది, కలర్ అనేది లోడింగ్ వచ్చేసి మీకు జరీ అనేది డబుల్ అవుట్లైన్ వచ్చింది. ఇక్కడ అలా కాదు, ఇక్కడ రివర్స్ అన్నమాట. రివర్స్ అనేది ఏంటి, మీకు ఈజీ మెథడ్లో తెలియడానికి నేను చూపిస్తున్నాను my dear friends, జాగ్రత్తగా చూడండి. దాంతోపాటు ఏంటంటే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దాంతోపాటు గుర్తుపెట్టుకోండి my dear friends, high quality Mumbai సూదులు కావాలంటే ఇరవై రోజుల వరకు వచ్చే సూదులు ఇవి. ఈ సూదులు కావాలంటే ఈ నెంబర్కి మీరు వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ వర్క్ అనేది చాలా చాలా సింపుల్ వర్క్, మీరు ఏ వర్క్ కూడా తడబడాల్సిన అవసరం లేదు, చాలా ఈజీ. ప్రతి విషయంలో కూడా క్లారిటీగా చెప్తాను చూడండి. ఇలా కాటా వర్క్ వేసుకోండి, కట్ వర్క్ వేసుకోండి. ఆ కట్ వర్క్ ఎందుకు వేస్తున్నారు మీరు, దానికి ఒక కారణం ఉంది. ఏంటంటే మీరు స్వయంగా చూస్తారు కానీ మీరు స్వయంగా అంటారు కానీ ఎలా అనేది ఏంటి అనేది. ఇప్పుడు చూడండి చూపిస్తాను. ఇలా అనేది ఇటు అవుట్లైన్ వేసిన తర్వాత ఖచ్చితంగా అటు ఇటు అనేది అవుట్లైన్ వేసిన తర్వాత అది హైట్ అనేది వస్తుంది. హైట్ ఎందుకు వస్తుంది, ఈ చూడండి లోడింగ్ అనేది మొదలు పెట్టాను. చూడండి ఈ లోడింగ్ అనేది ఇలా వేయాలి, ఒకటి రెండు, సేమ్ ఇటు ఒక రెండు ఇటు రెండు నింపుకుంటూ వెళ్ళండి. అది మధ్యలో ఎందుకు వేసాను కట్ వర్క్ అనేది, హైట్ కోసం వేసాను. ఆ హైట్ అనేది మీకు ఆ ఫ్లవర్లో కనిపిస్తుంది చూసారా, ఆ వర్క్లో మీకు ఆ హైట్ అనేది కనిపిస్తుంది. ఆ హైట్ కోసమే ఈ వర్క్ అనేది వేసాను అనమాట. ఇటు రెండు ఇటు రెండు అనేది వేసుకోండి చక్కగా. ఇలా ఇలా అనేది లోడింగ్ అనేది కంప్లీట్ చేసేయండి ఈ ఫ్లవర్ మొత్తం. ఆ తర్వాత వర్క్ అనేది సేమ్ వస్తుంది ఈ ఫ్లవర్ అనేది, ఓకేనా. చూడండి జాగ్రత్తగా, చాలా ఈజీ వర్క్ ఇది, మీరు చేసేయగలరు. చాలా ఏం చాలా చాలా సింపుల్గా, సింపుల్ మెథడ్లో. ఏంటంటే మీరు ఏ వర్క్లో కూడా ఎక్కడ తడబడకుండా చేయండి ఖచ్చితంగా my dear friends. ఇలాంటి వర్కులు ఎన్నో మీకు ప్రతి విషయంలో కూడా క్లారిటీగా ఉండాలంటే యాప్లో మీరు ప్రతి వర్క్ కూడా ఈజీగా నేర్చుకోండి. ఎందుకంటే మీరు మగ్గం వర్కరే కాదు, మగ్గం మాస్టర్ కూడా అవ్వచ్చు. మెజర్మెంట్స్, డిజైన్ తయారు చేయడం ప్రతిదీ కూడా దాంట్లో వస్తాయన్నమాట. ప్రతిదీ కూడా మీకు యూజ్ అవుతాయి. అందుకని మగ్గం వర్క్ యాప్లో మీరు ఖచ్చితంగా చేరడానికి ప్రయత్నం చేయండి. దానివల్ల ఏంటంటే వర్క్ అనేది పూర్తిగా వచ్చేస్తుంది, ఓకేనా. ఇప్పుడు చూసారా ఎలా ఉందో, ఇటు రెండు ఇటు రెండు ఇటు రెండు, చూడండి ఇటు రెండు సేమ్ వర్కే, సేమ్ ఫ్లవరే ఇది. కాకపోతే నేను దాంట్లో థ్రెడ్ ఉంది, దీంట్లో ఏం చేశాను నేను కేవలం జరీతో కుడుతున్నాను, ఓకేనా.
ఖచ్చితంగా my dear friends like చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇది ఈజీ అన్నమాట, గుర్తుపెట్టుకోండి. రెండు రెండు టాకాలకి సూది వదిలేసింది అనుకోండి, అది సూదిలో ఉన్న ప్రాబ్లం. సూదిలో ప్రాబ్లం ఎలా క్లియర్ చేసుకోవాలో ఇంతకుముందు వీడియోలో కూడా చూపించా మీకు. ఇప్పుడు ఏంటంటే ఇది అక్కడక్కడ వదిలేసింది అనుకోండి సూది, అది న్యాచురల్.
కేవలం ఏంటంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ మగ్గం వర్క్ యాప్ అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడి బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, hundred percent guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం మగ్గం వర్క్ యాప్ అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం చూడండి.
న్యాచురల్ ప్రాబ్లం అనమాట. దాన్ని మీరు పెద్ద ఎఫెక్ట్గా మీరు ఆలోచించవద్దు, ఓకేనా? అది న్యాచురల్, అక్కడక్కడ సూది అనేది వదిలేయడం. కాకపోతే రెండు కుట్లకి వదిలేస్తున్నాం అనుకోండి, మూడో కుట్టికి, అది సూదిలో ప్రాబ్లం. చూడండి ఫైనల్గా ఏంటంటే ఇటువైపు రెండు ఇటు రెండు అనేది వేసి సేమ్ అనేది ఇటు రెండు ఇటు రెండు అనేది చక్కగా వేసేసి నింపేయండి. సేమ్ అనేది ఇలా అనేది ఇటు అయిపోతుంది చూసారా. ఇలా అనేది ఇక్కడ కంప్లీట్ చేసాను చూసారా. వేసిన తర్వాత నెక్స్ట్ ఏంటో చూడండి. చూడండి సేమ్ అనేది ఆపోజిట్ అన్నమాట. ఇక్కడ ఆపోజిట్ ఎందుకు చేశానంటే కారణం ఉంది. అది జరీ అనేది చాలామందికి ఇసుగు ఇసుకు పుట్టిస్తుంటుంది వర్క్ అనేది, కానీ చాలా ఈజీ, మీరు చేసేస్తే చాలా ఈజీగా చేసేవచ్చు. ఎందుకంటే ఏదైతే మేము ముంబైకో సూదులు ఏదైతే అందజేస్తున్నామో దాంట్లో రెండు రెండో నంబర్ సూది అంటే రెండు దారాలతో నడిచే సూది అనేది కంపల్సరీగా వాడండి. ఖచ్చితంగా స్మూత్గా వచ్చేస్తుంది మీకు. హ్యాండ్ ఫ్రీ అవ్వాలి. హ్యాండ్ ఫ్రీ అంటే ఏంటి, కింద హ్యాండ్ కొంచెం లూజ్ అవ్వాలి, పైన హ్యాండ్ లూజ్ అవ్వాలి. అంటే ఒక నిర్ణీతమైన ప్రాక్టీస్ అనేది ఒక టైం వరకు చేయాల్సిందే కంపల్సరీగా. చేస్తే మీరు ఆ స్థానానికి చేరుకుంటారు. ఇప్పుడు చూసారా ఇక్కడ ఏంటి జరీ ఉంది, నేను వేసే ఇప్పుడు అవుట్లైన్లో ఆ ఏదైతే ఫోటోలో ఇక్కడ ఏముంది, ఇక్కడ థ్రెడ్ ఉంది, ఆపోజిట్ వేస్తున్నాను వర్క్ అనేది చూసారు కదా. ఇలా అనేది డబల్ వేసుకున్న తర్వాత ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, వర్క్ అనేది ఫాస్ట్గా రావాలి అని చూసుకోమాకండి. ముందు ఏంటంటే ఒక లిమిటెడ్ స్పీడ్ అనేది వస్తే ఆటోమేటిక్లీ ఆ ఫాస్ట్ వచ్చేసిందంటే మీకు. చాలామంది ఫాస్ట్ రావట్లేదు అంటారు నాలుగు రోజులు ప్రాక్టీస్ చేసి. ఆ సిచ్యువేషన్లో ఉండొద్దు దయచేసి, ఓకేనా? వేసాను. ఇప్పుడు చూడండి నెక్స్ట్ అనేది వెళ్దాం. జాగ్రత్తగా మధ్యలో అనేది ఇది ఎందుకు వేస్తున్నానంటే గుర్తుపెట్టుకోండి my dear friends, ఈ వైట్ పూసలు ఏంటంటే ఇవి పది సంవత్సరాలైనా కలర్ పోవు. అవి అయితే మూడు నెలలకి ఒక నలభై రోజులకే పోతాయి కలర్స్ అనేవి. గోల్డ్ పూసలు ఏదైతే ఉందో ఆ గాలికి కూడా పోతాయి తగలంగాని. ఎలా అంటే చూడండి చూడండి కేవలం వారం రోజులు అవలా నేను తెచ్చి పూసలు ఇవి గాలికి చూసారా కలర్ అనేవి బ్లాక్ అయిపోయాయి. అది ఇవి చైనా మెటీరియల్ అనేది మార్కెట్లో ఎక్కువ ఉంది. ఇవి అస్సలు మీకు ఒక వారం రోజులు కూడా ఉండవు, ఎందుకంటే గాలి తగలంగానే పోతాయి అన్నమాట కలర్ అనేవి. అది చైనా మార్కెట్లో ఉండ చైనా మెటీరియల్ ఉండడం బట్టి దయచేసి ఈ గోల్డ్ అనేవి వాడొద్దు, ఓకేనా? అయినంత వరకు వైట్ చూడండి. ఈ చూడండి ఈ పూసలు అనేవి ఎల్లప్పుడూ నేను ఎందుకు చెప్తున్నా అంటే పది సంవత్సరాలు అనేది ఉంటాయంటే కలర్ అనేది ఈ పది సంవత్సరాలు కలర్ అనేది కాదు, ఇవి పది సంవత్సరాల కన్నా ఎక్కువే ఉంటాయి వైట్ పూసలు అనేవి. నేను ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే my dear friends, నేను ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి వేసిన కొన్ని వర్కులు కూడా ఉన్నాయి. ఇప్పుడు దాకా కూడా ఈ కలర్ అనేవి పోలా, ఈ వైట్ అనేవి పోవు. ఈ మెటీరియల్ అనేది పది సంవత్సరాలు గ్యారంటీ, ఓకేనా? ఈ విషయం అనేది గుర్తుపెట్టుకోండి. మీరు వైట్ వేయడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా? మీరు తొందరపడి గోల్డ్ వేసారనుకోండి ఒక రెండు వారాలకే కలర్స్ అనేది డల్ అయిపోతుంది. దయచేసి మీరు ఈ వర్క్ అనేది ఎప్పుడైనా వైట్ వేయడానికి చూడండి. కస్టమర్తో
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. కూడా మాట్లాడండి, గోల్డ్ ఉంది ఇంకా వేరే కలర్ ఉంది వైట్ లేదుగా అంటారు వాళ్ళు. అయినప్పటికీ కూడా వాళ్ళు చెప్పండి వైట్ అనేది ఆల్టర్నేట్ వేసుకుంటా అని చెప్తే వాళ్ళు ఖచ్చితంగా మీకు ఓకే చెప్తారు, ఓకేనా? దీనికి పది సంవత్సరాలు గ్యారెంటీ ఇవ్వచ్చు. చూడండి ఈ ఫ్లవర్స్ అనేవి చుట్టూ వేసేసి బ్లౌజ్కి బార్డర్ లాగా ఒక ఒకటి ఒకటి దాని పక్క పక్కన అనేది బార్డర్ లాగా వేసుకుని వెళ్ళి హ్యాండ్కి బ్యాక్కి ఫ్రంట్కి వేస్తే మీరు రెండు వేలు తీసుకోవచ్చు. జరిగేది ఎంత, పన్నెండు గంటల వర్క్ అయ్యిద్ది. అవుతే పన్నెండు గంటల్లో బ్లౌజ్ మొత్తం అవుట్ చేసేయవచ్చు. చూసారా, అంతా అనేది వాల్యుబుల్ వర్క్ ఇది. ఇది ఎందుకంటే చాలా నైస్గా ఉంటుంది. ఇది స్టాండర్డ్ వర్క్, ఎన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటుంది అనమాట ఈ వర్క్ అనేది. దాంతోపాటు ఈ పూసలు కూడా కలర్ పోవు, ఓకేనా? దీంట్లో ఉన్న ప్రత్యేకత అది.
ఫ్రెండ్స్, మనకి ఇక్కడతో వర్క్ అనేది కంప్లీట్ అయింది. మనకి నెల్లూరు నుంచి రమాగారు ఏదైతే మనకి డిజైన్ పంపించారో ఇది మనం వివరంగా కుట్టి చూపించడం జరిగింది. ఇది జస్ట్ శాంపుల్ వర్క్ మాత్రమేనండి. ఇలాంటి వర్కులు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ఎన్నో వర్కులు అనేవి మనం యాప్లో పొందుపరచడం జరిగింది. ఇందులో మీకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి వర్క్ కూడా మీకు బేసిక్ నుంచి చాలా వివరంగా అది ఎలా వచ్చిందనేది చాలా చాలా వివరంగా అందులో మీకు చూపించడం జరిగింది. ఇందులో ప్రతి పాయింట్ కూడా మీకు చాలా క్షుణ్ణంగా ప్రతి డౌట్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పనందువలన అందులో మీకు చెప్పినందువలన మీకు వర్క్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి. కాబట్టి ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు అనేవి ఇప్పుడు నెక్స్ట్ ప్లే అయ్యేటువంటి వీడియోలో మీకు చాలా వివరంగా చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు మీకు టైలరింగ్ కూడా చాలా వివరంగా చెప్పడం జరిగింది. ఎవరైతే టైలరింగ్ని బేసిక్ నుంచి మోడల్ బ్లౌజుల వరకు ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక టైలరింగ్ కోర్స్ కూడా పెట్టడం జరిగింది. ఈ మగ్గం వర్క్ కోర్సు గురించి మరియు టైలరింగ్ కోర్సు గురించి పూర్తి వివరాలు అనేవి ఇప్పుడు మీకు నెక్స్ట్ చెప్పడం జరుగుద్ది. కాబట్టి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అనేది ఎవరైతే కొత్తగా మగ్గం వర్క్ కోర్సు కానీ లేదా టైలరింగ్ కోర్సు కానీ లేదా మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు రెండు కూడా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో ఈ వీడియో కేవలం వారి కోసమేనండి. ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎవరైతే ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్సు తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకుని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు ఇరవై నాలుగు గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో మీరు మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లో ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు.
సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్సు వచ్చేసి మీకు మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. మూడు నెలలకి కలిపి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. మూడు నెలలు కావాలా, నాలుగు, ఐదు, ఆరు సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ లోగో ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇక మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి, ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దాంట్లో దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి థర్టీ నైన్ క్లాసెస్ ఉన్నాయి. ఈ థర్టీ నైన్ క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం ఆరు ఏదైతే ఆరు అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి సూదుల గురించి. సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది ప్రతిదీ కూడా మీకు పొందపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందపరిచి ఉన్నామన్నమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి హండ్రెడ్ పర్సెంట్ వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.